ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు మాకు గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగిందని ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గారు ఒక పేపర్ ప్రకటనలో ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వేడుకునేది ఒకటే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ యొక్క మీడియా మిత్రుల తరఫున తెలియజేసేది ఏంటంటే, ఈ రోస్టర్ విధానాన్ని ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి తర్వాత వచ్చే నోటిఫికేషన్లో ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క వర్గీకరణ ఇంప్లిమెంట్ కంటే ముందు వచ్చిన నోటిఫికేషన్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఈ మాల విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ప్రధానంగా మేము చెప్పదలిచేది ఏంటంటే, ఈ యొక్క ఇంజనీరింగ్ కానీ శాతవాహన యూనివర్సిటీలో కానీ నిన్న వెబ్సైట్ నోటిఫికేషన్లో చూసుకుంటే హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి కానీ వాళ్ళు ఏమంటారు, రాష్ట్ర ప్రభుత్వం మాకు గైడ్ లైన్స్ ఇచ్చిందంటారు. ఫిబ్రవరి ఇరవై తారీఖున జేఎన్టీ యూనివర్సిటీ ఈ యొక్క వెబ్సైట్ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మాల విద్యార్థులకు నాలుగు వేల పైచిలుకు వస్తే మాదిగ విద్యార్థులకు ఏడు వేల పైచిలుకు ఇంజనీరింగ్ సీట్లు రావడం జరిగింది. ఈ విధంగా చెప్పదలుచుకుంటే మాల విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము వేడుకునేది ఏంటంటే, ఈ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ నుంచి మేము ఒకటే పిలిపిస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి, జరిగిన పొరపాట్లను సవరించి రోస్టర్ పదహారు కేటాయించాలి. అలాగే ఈ యొక్క వర్గీకరణ తర్వాత వచ్చే నోటిఫికేషన్లు ఇంప్లిమెంట్ చేసుకోండి. గతంలో వచ్చిన నోటిఫికేషన్లకు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ మీరు ముందుకు పోయినా న్యాయపరంగా చిక్కులు కలుగుతాయని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాల.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.